Hi friends, welcome to Banvika Telugu vlogs. మా ఇంట్లో అయితే చిన్న చిన్న చేంజెస్ అయితే చేసామన్నమాట. చూడండి, ఇంటి ముందు ఇలా ప్లెయిన్గా ఉంది కదా, దీన్ని ఎలా మార్చాము, ఏంటి, ఏమేమి యూజ్ చేసాము అనేది ఈ వీడియోలో అయితే పూర్తిగా చూపిస్తాను. చూడండి, ప్రీవియస్గా ఎలా ఉందో, తర్వాత కలర్స్ వేసిన తర్వాత ఎంత చక్కగా ఉందో. అయితే ఇది ఎలా వేసాము ఏంటనేది వీడియో లాస్ట్ వరకు అయితే చూసేయండి. ఫస్ట్ ప్లెయిన్గా ఉన్న వాటి మీద ఇలాగా వైట్ పెయింట్ వేశారు, ప్రైమర్ అంట. ఇంకా మేము ఇవి లెంత్ ఎక్కువ ఉన్నాయి కదా అని చెప్పేసి త్రీ పార్ట్స్కి అయితే డివైడ్ చేసి మిడిల్లో రెడ్ కలర్, తర్వాత గ్రీన్ కలర్ అట్లా వేయించాము. ఎందుకంటే మొత్తము ఒకే కలర్ వేస్తే మరి ఎబ్బెట్టుగా అనిపిస్తుంది. అచ్చం రెడ్ వేసినా బాగోదు, అచ్చం గ్రీన్ వేసినా బాగోదు, అందుకని చెప్పేసి మిక్సింగ్ లాగా అట్లా వేయించామన్నమాట. అందులోనూ ఇది కూడా రెడ్ గ్రీన్ కూడా థిక్ రెడ్ కాకుండా టమాటో రెడ్ అంటారు కదా అది, అలాగే గ్రీన్ కూడా కొంచెం షేడ్ వేరు అనమాట. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుందని ఇవి మామూలుగా ఇంట్లో వేసే కలర్స్ లాగా ఫార్ములా అయితే కల్పించారనమాట. ఆ కలర్ షేడ్స్ మనం సెలెక్ట్ చేసుకుంటే అలా కల్పిస్తారు. మామూలు ప్లెయిన్గా అయితే రెడ్ గ్రీన్ కొంచెం డార్క్గా బ్లాకిష్గా వస్తుంది. మరి అంత బ్లాకిష్గా ఎందుకులే అని చెప్పేసి మేమైతే ఇంకా డిఫరెంట్గా తీసుకొచ్చామన్నమాట. ఇంకా మిడిల్ అయితే రెడ్ కలర్ వేశారు, ఇంకా రెండు వైపులు అయితే గ్రీన్ అయితే వేశారు. ఇది ఏంటంటే ఒక్కొక్కటి ఆరటానికి కొంచెం టైం అయితే పడుతుంది, అందుకని ఒక్కొక్కటి వేసిన తర్వాత కొన్ని అవర్స్ అయితే గ్యాప్ ఇవ్వాలి. మార్నింగే వచ్చి సెవెన్కే వచ్చి అయితే వైట్ది అయితే వేసి వెళ్ళారు. అందులోనూ ఈరోజు ఎండ బాగా ఎక్కువ ఉండటం వల్ల ప్లస్ పాయింట్ అయింది, ఎందుకంటే ఎండకి త్వరగా ఆరిపోతుంది కదా. మళ్ళీ లెవెన్ అప్పుడు వచ్చి రెడ్ కలర్ వేశారు. మళ్ళీ వన్ అవర్ ఆగిన తర్వాత గ్రీన్ అయితే వేసారనమాట. ఇంకా ఈవినింగ్కి అయితే బాగా ఆరిపోయింది. ఇంకా మేమేమనుకున్నాము, ఒకసారి వైట్ పెయింట్తో ముగ్గు కూడా వేస్తే బాగుంటుందిలే అని చెప్పేసి ఇంకా ముగ్గు కూడా వేసేసామన్నమాట. ఎందుకంటే బయట బాగా గాలి వస్తూ ఉంటుంది, ముగ్గు వేసినా కానీ ఉండట్లేదు. రోజు ఇంకా స్టెప్స్ మీద ముగ్గు వేయాలన్నా కష్టంగా ఉంటుంది కదా, అందుకని స్టెప్స్ వరకు ఏమన్నా గీతలు అట్లా గీద్దాంలే అని చెప్పేసి ఇంకా మా ఆడపడుచుని రమ్మంటే తనైతే కొన్ని అయితే వేసిందనమాట. ఇంకా కింద మనం డైలీ వేరుగా ముగ్గు అట్లా వేసుకోవచ్చు కదా పిండి తోటలు అని చెప్పేసి ఇంకా అట్లా అయితే అనుకున్నాము. ఇంక ఈవినింగ్ అయితే ఫైవ్ తర్వాత చల్లగా ఉంది కదా, తనైతే చాక్ పీస్ గీసి తర్వాత ఇంకా ఎట్లయితే వేసింది. లాస్ట్ టైము ర్యాంప్ ఉంది కదా, అప్పుడు కూడా తనే వేసిందనమాట. కింద ఖాళీలో మనం ఎట్లా కావాలనుకుంటే అట్లా అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు అనమాట. ఈ మూడు స్టెప్స్కి అయితే మాత్రం ఇలా మెలకలు అయితే వేయించామన్నమాట. ఇవి వేసిన తర్వాత ఇంతకుముందు చూడటానికి కూడా బాగా చక్కగా ఉంది. అంతకుముందు అయితే ప్లెయిన్గా ఉన్నప్పుడైతే అంతైతే ఏం బాగాలేదు, టోటల్గా అయితే మారిపోయింది లుక్. ఇంకా తర్వాత ఏమో తులసి కోటల దగ్గర కూడా అయితే కలర్స్ అయితే వేయించాము. ఇంకా అవన్నీ ఎండిపోయాయి బయట పెట్టడం వల్ల. అంతకుముందు పాతది ఉంది మాది ఇక్కడ, అది వదిలేసి వెళ్ళాము. ఇంకా మేము ఎల్లో కలర్ రెడ్ కలర్ తీసుకొచ్చుకొని అవైతే వేసుకుందాంలని ఇవి మొత్తం అయితే కడిగి క్లీన్గా పెట్టేసాము. ఇంక ఇందులో గ్రీన్ కూడా ఉంది కానీ గ్రీన్ అయితే తీసుకురాలేదు, మనకంత రాదు, మనం అంత పెయింటర్స్ ఏం కాదు కదా అని చెప్పేసి రెడ్ గ్రీన్ రెడ్ను ఎల్లో తీసుకొచ్చామన్నమాట. ఫస్ట్ ఎల్లో పార్ట్ అయితే వేస్తున్నాను, ఎందుకంటే ఇది డబల్ షేడింగ్ కూడా వేయాలి, ఇంకొకసారి కూడా వేస్తే థిక్గా వస్తుంది అనమాట. టూ టైమ్స్ అయితే వేసాను అనమాట ఎల్లో కలరు. ఎల్లో కలర్ వేసిన తర్వాత టూ డేస్ అయితే అలా ఉంచేసి తర్వాత రెడ్ కలర్ అయితే వేసాము. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా నేను ఇంకా వేరేది కూడా వేద్దామని చెప్తుంటే మా హస్బెండ్ ఇట్లా ఫాస్ట్గా వేస్తే అయిపోతుంది కదా అని చెప్తా ఉన్నారనమాట. ఇది దీనికి కొంచెం పెద్ద బ్రష్ తెచ్చాము. రెడ్ కలర్ వేయటానికి కొంచెం చిన్నదైతే తీసుకొచ్చామన్నమాట. ఒకటైతే అయిపోయింది. ఇదేమో హైదరాబాద్ నుంచి తీసుకొచ్చాము. ఇది అంత కలర్ ఏం పోలేదులే కానీ ఇంకెటు ఉంది కదా, రెండిటికి వేస్తే బాగుంటుంది. ఒక దాంట్లో తులసి చెట్టు, ఒక దాంట్లో ఉసిరి చెట్టు పెట్టుకోవచ్చులే అని చెప్పేసి ఇంకా వేసుకుంటున్నాం అనమాట. ఏదైనా ఇంట్లో మన చేతులతో అలా వేసుకుంటే చేసుకుంటే ఏ పైన అయినా కానీ అదొక సాటిస్ఫాక్షన్గా అయితే ఉంటుంది కదా. కావాలంటే మనం బయట కూడా వేయించుకోవచ్చు, కానీ కాకపోతే మనం వేసుకుంటే ఏంటంటే అదొక సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. అందుకని ఈ రెండిటికైతే ఇంట్లోనే కూర్చొని వేసాం, ఫ్యాన్ గాలి కారిపోతూ ఉన్నాయి. ఇంకా రెడ్ కలర్ వేయటానికి ఏంటంటే ఒక రోజు వెయిట్ చేద్దాంలే, ఎందుకంటే మొత్తము మిక్స్ అయిపోతుంది వెంటనే వేస్తున్నా అని చెప్పేసి ఇంకా ఆరిన తర్వాత బయట పెట్టాము. కానీ నెక్స్ట్ డే కుదరలేదనమాట, ఇంకా అంతే పోతుందిలే అని చెప్పేసి టూ డేస్ తర్వాత అయితే ఇంకా రెడ్ కలర్ అయితే వేసాను అనమాట. తొందరగానే అయిపోయింది రెడ్ కలర్ వేయటం, ఒక వన్ అవర్ అట్లా పట్టిందేమో, ఎందుకంటే కొంచెమే కదా, ఎక్కువ వేయాల్సిన పని లేదు, డిజైన్ ఉన్న దగ్గర వేసాము.